అలాగే ఓడరేవులు లేవు తెలంగాణకి, అందుకని విభజనలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం ఇలాంటి పోర్ట్స్లు ఉన్నాయి. ఆ పోర్ట్స్లో కొంత షేర్ అడగచ్చు. సో that transportation, logistics ఇవన్నిటికీ తెలంగాణకు కూడా అక్కడ వాడుకునే అవకాశం, వెసులుబాటు ఇమ్మని చెప్పి కోరవచ్చు. సో ఇవన్నీ కూడా ఈవెన్ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఒక సానుకూల వాతావరణంలో, సామరస్యపూరిత వాతావరణంలో డైలాగ్ కనుక జరిగితే పూర్తిగా కాకపోయినా డిమాండ్స్లో ఎంతో కొంత పట్టువిడుపులతోటి దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేసే అవకాశం లేకపోలేదు. మెయిన్గా ఉన్న ఇష్యూస్ని ఎట్లా అడ్రస్ చేస్తారన్నది ఇప్పుడు కీలకంగా కనిపిస్తోంది. సో ఈ మీటింగ్ సుదీర్ఘంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మీటింగ్ అయిన తర్వాత తెలంగాణ సీఎం ఏపీ సీఎంని డిన్నర్ చేయమని కోరనున్నట్టుగా తెలుస్తోంది. సో మీటింగ్ తర్వాత జాయింట్ ప్రెస్ మీట్ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి ప్రెస్ని అడ్రస్ చేసే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే అది ఒక మెసేజ్ పంపిస్తుంది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి. సో తద్వారా ఒక సానుకూల వాతావరణంతో ఇష్యూస్ని సెటిల్ చేసుకుంటూ ముందుకెళ్ళే అవకాశం లేకపోలేదు. సో ఇదంతా అయ్యేసరికి ఏ టైం అవుతుందనేది చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇష్యూస్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి మాట్లాడడానికి. సింపుల్గా ఓకే అంటే కనుక ఫటాఫట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, లేదు డిబేట్ చేయాలి, అధికారులు ఏం చెప్తారు, వాటికి మళ్ళీ ఆ పరిష్కృతం అయ్యే విధంగా కమిటీలు ఏర్పాటు చేయాలి, మళ్ళీ మార్గదర్శకాల్ని రూపొందించాలి, మళ్ళీ మరొకసారి కూర్చోవాల్సిన అవసరం రావచ్చు. సో ఏమిటి అనేది మీటింగ్ తర్వాత మనకి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఒక మంచి వాతావరణంలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం కూర్చున్నారు. ప్రస్తుతం చర్చలు మొదలైపోయాయి. చర్చలు మొదలు కావడానికి ముందు ఇన్సైడ్ ప్రజాభవన్ నుంచి మనకు అందిన విజువల్స్ని స్క్రీన్లో మీరు చూస్తున్నారు.